యువత వికాసానికి కూటమి ప్రభుత్వం బంగారు బాటలు వేస్తోందని శాప్ ఛైర్మన్ రవినాయుడు అన్నారు. అతి త్వరలో 16,347 ఉపాధ్యాయ, 6,100 కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేయనున్నట్లు వెల్లడించారు. క్రీడారంగ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం 100 కోట్లు కేటాయించిందన్నారు. క్రీడాకారులకు 50% అలవెన్స్ ముందే విడుదల చేశామని తెలిపారు.
లోకేష్ గారి అమెరికా పర్యటన తర్వాత అనేక కంపెనీలు రాష్ట్రానికి పరుగులు తీస్తున్నాయి. అదేవిధంగా శ్రీ సిటీలో 900 కోట్ల పైన పెట్టుబడులకు సంబంధించి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మరొక 1300 కోట్లకు సంబంధించిన ఎంఓయూలు కూడా జరిగాయి. అంటే 4000 మందికి ఉపాధి కలిగించే పరిశ్రమలను శ్రీ సిటీకి తీసుకొని రావడం జరుగుతుంది. కానిస్టేబుల్ అదేవిధంగా పోలీస్ శాఖ కోసం వేచి చూస్తున్నారు. వాళ్ళకు కూడా 6100 పోస్టులకు సంబంధించిన వాటికి డిసెంబర్లో కూడా ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. అతి త్వరలోనే డిఎస్సి కూడా డేట్ కూడా ప్రకటించడం జరుగుతుంది. ఎక్కడా కూడా లేదు. ఈ రాష్ట్రంలో క్రీడాకారుల కోసం 3% రిజర్వేషన్ కల్పించిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. నేషనల్ స్థాయికి వెళ్ళి మెడల్ సాధించిన వాళ్ళకి డైరెక్ట్గా యూనిఫామ్ జాబ్స్లో రిక్రూట్మెంట్ చేస్తానని కూడా ముఖ్యమంత్రి గారు స్పోర్ట్స్ పాలసీలో ప్రకటించడం జరిగింది. అమరావతిలో స్పోర్ట్స్ రాజధాని కూడా నిర్మాణం చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సంకల్పించారు.